మీడియా మిత్రులకి నమస్కారం. ఈరోజు ఉట్నూరు మండల కేంద్రంలో ప్రెస్ భవన్లో ఇక్కడ మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. నిన్న రాజ్ గోండు సేవ సమితి రాష్ట్ర అధ్యక్షులుగా గౌరవ శ్రీ సోయం బాపురావు గారు నిన్న మన భారతదేశంలో, తెలంగాణ రాష్ట్రంలో ఏ సంఘం కూడా ఇంత పెద్ద ఎత్తున ప్రమాణ స్వీకార కార్యక్రమము చారిత్రాత్మకంగా, అంటే చరిత్రలో ఏ సంఘం కూడా ప్రమాణ స్వీకారము ఇంత పెద్ద మొత్తంలో చేయలేదు. అలాంటిది నిన్న డోల్ పెబ్రే కాళీ కోమ్ మా సంస్కృతి సాంప్రదాయాల పరంగా ఎంతో ఘనంగా నిన్న నిర్వహించడం జరిగింది. నాలుగు జిల్లాల నుంచి కుమ్రంభీం జిల్లా, మంచిర్యాల, నిర్మల్, ఆదిలాబాద్ జిల్లా, అట్లాగే ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర, మధ్యప్రదేశ్ జాతీయ నాయకులు రావడం జరిగింది ఈ కార్యక్రమానికి. అట్లాగే స్థానిక ఖానాపూర్ శాసనసభ్యులు వెడ్మ బొజ్జు పటేల్ గారు, అట్లాగే ఆసిఫాబాద్ ఎమ్మెల్యే శ్రీ అత్తం ఆత్రం సక్కు గారు, అట్లాగే కాంగ్రెస్ నాయకులు ఆదిలాబాద్ కంది శ్రీనివాస్ రెడ్డి గారు, అట్లాగే మార్కెట్ కమిటీ చైర్మన్లు కుమ్రం కోటేశ్వరరావు, కుడిమేత విశ్వనాథరావు, అట్లాగే D C C D C B director R D Reddy, Bhojareddy, అట్లాగే ఇట్లా కుమ్రం భీము సార్మేడి కుర్సంగా మోతిరామ్ గారు, అట్లాగే సిడం హర్జు గోండ్వానా గోండ్ మహాసభ జాతీయ నాయకులు, గౌరవాధ్యక్షులు మా కొరంగ దౌలతరావు గారు, ఇట్లా సమాజం నుంచి అన్ని సంఘాల నాయకులు, సార్మేడీలు, రాయ్ సెంటర్ అందరూ, గ్రామ పటేళ్ళు, ప్రజలు పెద్ద ఎత్తున సోయం బాపురావు గారు ఈ కార్యక్రమానికి గ్రామ గ్రామం నుంచి, పల్లె నుంచి నిన్న అక్కడ ఎస్టీయు భవన్లో ఆ భవన్ అంతా అసలు స్థలం లేకుండా అయిపోయిందంటే మేము కూడా అసలు పెద్ద గ్రౌండ్ పెడితే బాగుండేది అనేది మేము వచ్చినాము. ఇది పెద్ద మొత్తంలో జరిగింది. నిన్న వచ్చినటువంటి గ్రామ గ్రామ ప్రజలందరికీ మేము ధన్యవాదాలు తెలుపుతున్నాం, కృతజ్ఞతలు తెలుపుతున్నాం. ఎందుకంటే ఈ ప్రోగ్రాన్ని సోయం బాపురావు గారి ప్రమాణ స్వీకార ప్రోగ్రామ్ని, కార్యక్రమాన్ని విజయవంతం చేసినటువంటి ప్రజలందరికీ, నాయకులకి, ముఖ్యంగా మా ఆదిలాబాద్ జిల్లా అధ్యక్షులు పంద్ర శంకర్ గారికి, అట్లాగే ఇక్కడ ఇంద్రవెల్లి మండల అధ్యక్షులు కనక తులసిరామ్ గారికి, గేడం నిరంజన్ జిల్లా ప్రధాన కార్యదర్శికి, అట్లాగే ఉట్నూరు డివిజన్ అధ్యక్షులు ఆత్రం ప్రకాష్ గారికి, మడవి బాలాజీ గారికి, ఇట్లా చాలామంది ఈ ప్రోగ్రాం సక్సెస్ వెనుక ఉన్నారు, విజయవంతం చేశారు. అంటే ఎన్నడూ ఎక్కడ అంటే ఒక గవర్నమెంట్, ఒక ముఖ్యమంత్రి, ప్రధానమంత్రి ఎవరైతే ప్రమాణ స్వీకార కార్యక్రమం ఎట్లుంటుందో అలాంటి పెద్ద ఎత్తున ఈ కార్యక్రమము నిర్వహించడం జరిగింది. దీనికి ప్రజలందరూ, నాయకులు, సంఘ నాయకులందరూ సార్మేడీలు వచ్చి దీన్ని విజయవంతం చేసినట్టే వారికి చాలా మేము కృతజ్ఞతలు, ఎప్పుడూ రుణపడి ఉంటామని మేము తెలియజేస్తున్నాం. అట్లాగే కొన్ని మా ఆదివాసీ సంఘాలే మా రాజ్ గోండు సేవ సమితిని విమర్శలు చేస్తున్నారు. అట్లాగే రాజ్ గోండు సేవ సమితి నూతన అధ్యక్షులు వచ్చినటువంటి మా సోయం బాపురావు గారి మీద కూడా చాలా ఆరోపణలు చేస్తున్నారు. ఇది సంఘాల మా రాజ్ గోండు సేవ సమితి కానీ ఇంకా మా రాష్ట్ర అధ్యక్షుల మీద కూడా విమర్శలు చేస్తే బాగుండదు. ఎందుకంటే మీరు ఒక పక్క పార్టీలో ఉంటారు, ఒక పక్క ఒక పక్క సంఘంలో ఉంటారు. రాజ్ గోండు సేవ సమితి అనేది కోట్నాక భీమరావు వ్యవస్థాపకులు. ఇది రాజకీయాల అతీతంగా, ప్రభుత్వాలకు అతీతంగా రాజ్ గోండు సేవ సమితి పనిచేస్తుంది. వేరే సంఘాలు అట్లా ఉండదు. కాబట్టి రాజ్ గోండు సేవ సమితి అనేది ఇటు రాజకీయము, ఇటు ప్రభుత్వము, ఇటు ప్రజల మధ్య, ప్రభుత్వాల మధ్య వారధిగా పనిచేస్తుంది. అప్పటి నుంచి నైన్టీన్ సిక్స్టీ టూ నుంచి ఇప్పటి వరకు ఎన్నో కార్యక్రమాలు చేసింది. ఆ కార్యక్రమాల ద్వారానే ఇప్పుడు మా సమాజము విద్య, వైద్య, ఉద్యోగాల పరంగా, భూముల పరంగా అన్ని హక్కుల కోసం ఈ మా రాజ్ గోండు సేవ సమితి పనిచేస్తుంది. దాన్ని మీరు వ్యక్తిగత స్వలాభం కోసం వ్యక్తిగతంగా ఏదో వ్యక్తి మీద కోపంతో ఒకరి మీద, సంఘం మీద విమర్శలు చేయడం, లేకపోతే సోయం బాపురావు మీద విమర్శలు చేయడం మంచిది కాదు. ఇది యావత్ సమాజానికే నష్టం. అట్లాగే ఇక్కడ రాజ్ గోండు సేవ సమితి అంటే గోండ్, కొలాం, పర్దాన్, తోటి, నాయకపోడ్, ఆన్ ఇట్లా నాలుగు ఐదు కులాలతోటి ఈ రాజ్ గోండు సేవ సమితి అనేది పనిచేస్తుంది. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి అన్ని తెగలు కూడా ఇందులో భాగస్వాములు ఉంటారు. వారి అభివృద్ధి కోసం, వాళ్ళ సమస్యల పరిష్కారం కోసము ప్రభుత్వంతో, రాజకీయ నాయకులతో, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలతో పనిచేస్తుంది. ఎందుకంటే రాజ్ గోండు సేవ సమితిగా మేము మా కమిటీ నియమించిన తర్వాత సోయం బాపురావు గారు మొట్టమొదట కేంద్ర మంత్రిని కలిశారు. వారిది కాంగ్రెస్ పార్టీ, కానీ కేంద్రంలో ఉన్నది బీజేపీ పార్టీ. అక్కడ వెళ్ళి జీవో ఫార్టీ నైన్ని రద్దు చేయాలని వారు అక్కడ కోరడం, అట్లాగే మినిస్టరు వారికి రిప్లై చేయడం, అట్లాగే తెలంగాణ రాష్ట్ర గవర్నర్ దగ్గరికి వెళ్ళి అక్కడ కూడా వారిని కలిసిన తర్వాత ఆ గవర్నర్ గారు కూడా కూడా రాష్ట్ర ప్రభుత్వానికి అట్లాగే కేంద్ర ప్రభుత్వానికి ఉత్తర్వులు రాయడం, ఇట్లా ఇట్లా శాసనసభ్యులు కూడా దీనికి సహకరించడం వలన తాత్కాలికంగా ఫార్టీ నైన్ జీవోని మన రాష్ట్ర అధ్యక్షులు కృషి వల్ల ఇది తాత్కాలికంగా దాన్ని వా వాయిదా నిలిపివేశారు. అంటే ఇది రాజ్ గోండు సేవ సమితి యొక్క ఘన విజయము, అట్లాగే సోయం బాపురావు గారి యొక్క ఘన విజయం. దీన్ని మీరు గుర్తించాలా. చేసిన సమాజ సేవ చేసిన ఏదైతే ఉందో దాన్ని మీరు తప్పకుండా గుర్తించాలా. మీరు ఇక నుంచి మాత్రం రాజ్గోండ్ సేవ సమితిని కానీ లేకపోతే సోయం బాపురావు కానీ, సోయం బాపురావు మీద వ్యక్తిగతంగా విమర్శలు చేస్తే మాత్రం బాగుండదు. అట్లాగే రాజ్గోండ్ సేవ సమితి మీద కూడా వ్యక్తిగతంగా సంఘపరంగా విమర్శలు చేస్తే బాగుండదు. ఎందుకంటే ఇది సమాజ అభివృద్ధి కోసం పనిచేస్తుంది. ఈరోజు మనము అడవుల్లో ఉంటాం, మాకు రోడ్ లేదు, నీళ్లు లేవు, స్కూల్ బిల్డింగ్స్ లేవు, అట్లాగే అనేక సమస్యలు ఉన్నాయి. ఇప్పుడు ఫార్టీ నైన్ జీవో ఉంది, పోడు భూముల వ్యవస్థ ఉంది. ఇలాంటి సమస్యలు మేము ఇక్కడ రాష్ట్ర స్థాయి నుంచి జాతీయ స్థాయికి వెళ్ళేటటువంటి సమస్యలు పరిష్కరించే కెపాసిటీ ఉన్నటువంటి వ్యక్తి ఎవరంటే సోయం బాపురావు గారు తప్ప మన సమాజంలో నాలుగు జిల్లాలలో అలాంటి వ్యక్తి ఎక్కడ ఎవరు లేరు. మీరు ఏదో మూలాన కూర్చొని వాట్సాప్ మెసేజ్లు ఏదో పెడితే ఇక్కడ ఊరుకునేది లేదు. మేము ఇక్కడ నుంచి మేము ఇకపైన మా పైన కానీ, రాజ్గోండ్ సేవ సమితి పైన కానీ, అట్లాగే సోయం బాపురావు పైన కానీ విమర్శలు చేస్తే మాత్రము మేము గ్రామ గ్రామ మీరైతే ఏదైతే చాలా చూసినాం, మీ మాటలు విన్నాము, కానీ మేము కూడా తలుచుకుంటే ఇక్కడ నుంచి మీ మీ భరతం పట్టే రోజులు కూడా వస్తాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండమని చెప్తున్నాం. రాజ్గోండ్ సేవ సమితి తరపున మేము చాలా చూసినాం, చాలా ఓపికతో ఉన్నాం. కాబట్టి ఇక నుంచి మాత్రము సోయం బాపురావు గారు అట్లాగే రాజ్గోండ్ సేవ సమితి రాష్ట్ర స్థాయి నుంచి, జిల్లా స్థాయి నుంచి, గ్రామ స్థాయి నుంచి ఢిల్లీ వరకు పోరాటాలు చేస్తుంది, అనేక సమస్యలపైన మాట్లాడుతుంది, సమస్యల పరిష్కారం కృషి చేస్తుంది. ఇప్పుడు ఎవరి వ్యక్తిగతంగా మేము విమర్శలు చేయడం లేదు. ఇది ఫస్ట్ సారి మీకు అందరికీ అల్టిమేట్ జారీ చేస్తున్నాం. ఎందుకంటే రెండవసారి మాత్రం రాజ్గోండ్ సేవ సమితి అట్లాగే సోయం బాపురావు మీద విమర్శలు చేస్తే మాత్రం బాగుండదు. అట్లాగే ఈ కార్యక్రమానికి విజయవంతం చేసినటువంటి ప్రజలందరికీ మేము పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాం. జై సేవ, జై గోండ్వా, జై రాజ్గోండ్.
జై రాజ్గోండ్.